అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా భవాని. నేను విజయవాడ ప్రాజెక్టులో పనిచేస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. అయితే నేను మినీ అంగన్వాడీగా ఉద్యోగం చేస్తున్నాను, కానీ ప్రమోషన్ అంటూ ఏమీ లేదు. నేను ఆయా పని, టీచర్ పని రెండు విధాలుగా చేసినా కూడా నాకు ఇచ్చే జీతం మాత్రం హెల్పర్ జీతమే. కానీ ఒక విలువ కానీ ఒక ఇది కానీ లేదు. సెలవులు లేవు, ఏమీ లేదు. ఆరోగ్యం బాగోపోయినా ఆ స్కూల్లోనే ఇది అవ్వాలి, అంతే తప్ప మాకంటూ ఒక గుర్తింపు అంటూ లేదు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే మినీ అంగన్వాడీని మెయిన్ అంగన్వాడీగా చేయమని కోరుకుంటున్నాము. ఎందుకంటే మా సమస్య చాలా పెద్దది, చిన్నదైతే కాదు. ఎందుకంటే ఆయా పని టీచర్ పని చేసుకుంటా, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటా, ఇక్కడ మేము ఇది చేసుకుంటా, అంత పనంతా ఆన్లైన్ వర్క్ అని, రికార్డ్స్ అని, మళ్ళీ మాకు వచ్చే 7,000 జీతంలోనే ఇంటి అద్దె కట్టుకుంటా, గ్యాస్ బిల్లులు, కూరగాయల బిల్లు అన్నీ ప్రతీదీ మేము ఖర్చు పెట్టుకొని, వాళ్ళు ఎప్పుడో 2 నెలలకో 3 నెలలకో వేసే వేతనాలకి మేము అప్పటి వరకు మేము పెట్టుకునే లెక్క అయితే వేరే ఉద్యోగాలే చేసుకుంటాం కదండి, ఇది చేసుకోం కదా. మేము మా బతుకు తెరువు కోసం, మాకు ఇంట్లో పరిస్థితులు బాగోక కోసం మేము చేసుకుంటున్నాం ఈ పని. ఈ పని ఏదో చేసుకుంటున్నాం కాబట్టి మాకు నెల నెల జీతాలు, నెల నెల ఇది ఇచ్చేది మెయిన్ అంగన్వాడీగా ఇవ్వమని కోరుకుంటున్నాం. అది చెయ్యట్ల, మెయిన్ అంగన్వాడీగా చెయ్యట్ల. కానీ చేసే పని మాత్రం మినీ అంగన్వాడీ అని పేరు మాత్రమే, కానీ ఆయా పని టీచర్ పని రెండు కంపల్సరీగా చేపిస్తున్నారు.